ఆ రాళ్ళు అమ్మే వ్యక్తి అవసరమైతే ఉంగరాన్ని కూడా తయారు చేసి వేలకు కానీ లక్షలకు కానీ అమ్మేటువంటి కెపాసిటీ ఉంది అతనికి.
హ్మ్. హ్మ్. అమ్ముతారు. ఆ! ఆ!
అంటే అంత మాట నేర్పరితనము, అంత మాట చాకచక్యం ఉందన్నమాట. అతనికి ఆ వృత్తి ఉంది.
అంతే.
మరి ఎలా పట్టుకున్నాడో దేవుడు పట్టుకున్నాడు. మొత్తానికి మందిరానికి వచ్చాడు, వాక్యం విన్నాడు.
అదే.
ఒక సంవత్సరం తర్వాత బాప్తిసం తీసుకున్నాడు. ఏం చేశాడండి?
బావుంటుంది.
అంటే అతను ఇదివరకు మొక్కేటువంటి వారి యొక్క దేవుళ్ళు దేవతలు ఉంటారు కదా, సహజం ఎవరికైనా ఉంటారు. వాక్యం చెప్పే నాతో సహా నేను కూడా అన్యుణ్ణి, నేను కూడా విగ్రహారాధన నుంచి వచ్చిన వాడిని, నేను కూడా లోకం నుంచి వచ్చిన వాడిని, అవునండి.
అవునుగా. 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 అవునుగా.
అతను కూడా అలాగే వాక్యం విన్నాడు. సంవత్సరం తర్వాత మనసు మార్చుకున్నాడు. నేను బాప్తీసం తీసుకుంటానంటే పాస్టర్ గారు ఇచ్చాడు. ఇచ్చే ముందు ఏం చేశాడంటే, నీ పేరు ఏంటంటే అతని పేరు ఏదో చెప్పాడు. అతనికి రక్షణ పొందిన పేరు మార్కు అని పెట్టాడు. మార్కు అని పెట్టాడు. ఈ మార్కు నాకు సంతోషంగా ఉందని చెప్పి, ఓకే అయ్యా నేను ప్రభుని సొంత రక్షణగా అంగీకరించానని చెప్పాడు. అంతవరకు బాగుంది. తర్వాత చర్చిలోకి వచ్చిన పాస్టర్ గారు చెప్పాడు, నువ్వు చేసే వృత్తిని చూసావా, ఇది అమ్ముకుంటాడు ఆయన, చాలా నైస్గా చాలా ప్యాషన్గా ఉంటాడు, బొట్లని దండలని ఏమి ఉండవు, వైట్ అంటూ వైట్, మనిషి ప్లెయిన్గా ఉంటాడు, ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి కూర్చున్నా ఒక మనిషి అమాంతంగా ఫ్లాట్ అయిపోవాల్సిందే.
హ్మ్.
అని అంటారు కదా ఫీదా అయ్యానని, అలా ఫీదా అవ్వాల్సిందే.
హుహు. హ్మ్. హ్మ్.
వెంటనే ఒక పది కానీ ఇరవై కానీ చేతులు పెడతాడు, ఆ ఉంగరం తీసుకెళ్ళి పెట్టుకుంటాడు. అలాంటి టాలెంట్ ఉంది అతనికి. పాస్టర్ గారు చెప్పాడు, నువ్వు చేసే వృత్తి క్రమక్రమంగా స్టెప్ బై స్టెప్ మానుకోమన్నాడు.
హ్మ్.
ఈయన అన్నాడు, నాకు ఒక మూడు సంవత్సరాలు అవకాశం ఇస్తే నేను మానుకుంటాను అన్నాడు. ఓకే, దేవుడు కరుణామయుడు, నువ్వు మార్పు చెంది పరిశుద్ధతలో నుంచి పరిపూర్ణతలోనికి రావటమే దేవుడు కోరుకునేది.
హ్మ్. హ్మ్.
అంటే నీ పాత రోత శాపకరమైన జీవితాన్ని సమస్తాన్ని మార్చుకొని ఒక పరిశుద్ధమైన జీవితం, శ్రేష్టమైన జీవితాన్ని దేవునికి ఇచ్చి దేవునితో నడుస్తూ దేవునితో సహవాసం కలిగి వాక్యాన్ని అంతరంగంలో ఉంచుకుంటే దేవుని రాకల్లో నువ్వు ఎత్తబడతావు మార్కు.
హ్మ్.
ఇదే నా ప్రభు బోధించమన్నాడు. పాపానికి దూరంగా ఉండాలి, అన్యాయానికి దూరంగా ఉండాలి, అవినీతికి దూరంగా ఉండాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి, చీకటికి దూరంగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి ప్రభుని ధరించుకున్నావు నీవు, ఇది శ్రేష్టమైన జీవితం అని చెప్పాడు. ఓకే, నాకు నచ్చిందయ్యా అన్నాడు. మూడేళ్ళు సమయం అడిగాడు. పాస్టర్ గారు మూడేళ్ళు ఇచ్చాడు. మూడేళ్ళు పోయింది. నాలుగో సంవత్సరం వచ్చిన వెంటనే పాస్టర్ గారు మరొకసారి హెచ్చరించాడు. గుర్తుంటది కదా, తొందరగా మర్చిపోరు సేవకులు.
హ్మ్.
అయ్యా, నీకు ఇచ్చినటువంటి సమయం దేవుడు ఇచ్చిన సమయం, నేను కాదు ఇచ్చింది, దేవుడే ఇచ్చాడు, దాన్ని మానుకోమన్నాడు. లేదండి, ఒక్క సంవత్సరం నాకు ఇస్తే పది లక్షల అప్పుల్ని తీర్చుకుంటానన్నాడు.
ఒక్క నెల గడిచింది. బైక్ మీద వెళ్తున్నాడు, ఏమీ రాలే, ఏమీ తగల. రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ రాయి పడిందంట ముందు టైర్ కింద. స్లిప్ అయింది, బండి కింద పడ్డాడు. బండి దొర్లుతూ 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 వెళ్ళింది. ఆయన కూడా దొర్లుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక కాలు ఎమికి ఇరిగిపోయింది. ఇక అన్నీ డోకు ఏమని అని డోక్కున్నాయి, చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి. అక్కడ కింద పడి కళ్ళు తెరిచి ప్రభువా అన్నాడు. నా కుమారు.